Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. మీ అందరికీ మరొక నూతన దినము ఉదయకాల శుభాలు తెలియచేస్తూ, అలాగే దైవజనాంగమా, ఈరోజు ఆదివారం మీ అందరికీ పునరుత్థాన శుభాకాంక్షలు తెలియచేస్తూ రండి, ఈ దినం కొరకు ఒక వాక్యాన్ని సిద్ధంగా చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాము. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక, అపోస్తలుడైన పౌలు రాసినటువంటి పత్రిక ఏడో అధ్యాయము మూడో వచనం చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. మీకు శిక్ష విధి కలగవలనని నేను ఇలాగు చెప్పుటలేదు. చనిపోయిన కానీ జీవించిన కానీ మీరును మీరును మేమును కూడా ఉండవలెననియు మీరు మా హృదయములలో ఉన్నారనియు నేను లోగడ చెప్పి తిని కదా. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. చదవబడిన వాక్యాన్ని నిలిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడమని పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, పరిశుద్ధ దేవుని ఆరాధించే బిడ్డలందరూ ప్రతి ఆదివారము మందిరానికి వెళ్ళాలి. పరిశుద్ధ దేవుణ్ణి ఆరాధించే బిడ్డలు, విశ్వ సృష్టికర్తను ఆరాధించే బిడ్డలు, క్రైస్తవులు ప్రతి ఆదివారం మందిరానికి, చర్చికి వెళ్ళాలి. ఎందుకు అని అంటే ఆశీర్వదించబడటానికి. ఆశీర్వదించబడటానికి ఏమిటి ఆ ఆశీర్వాదాలు అంటే, Yesukreesthu మందిరానికి వెళ్ళి Yesukreesthuను స్తుతించి ప్రార్థించి వాక్యమిని వాక్యం విన్న తర్వాత ప్రభు శరీరమును ప్రభు రక్తమును పుచ్చుకోవాలి. ఎవరైతే ఆయన శరీరం తిని ఆయన రక్తం త్రాగుతారో వారికి దేవుడు కొన్ని ఆశీర్వాదాలు ఇస్తాను అని Yesukreesthu ప్రభువారు చెప్పినటువంటి మాట మీ అందరికీ తెలుసు. మరొక్కసారి నేను జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. దైవ జనాంగమా, మరొక్కసారి మీ అందరికీ జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. యోహాను శుభవార్త ఆరవ అధ్యాయము యాభై నాలుగవ వచనం నుండి నేను చదువుతున్నాను. నాలుగవ వచనం నుండి యాభై నాలుగు నుండి, లేదంటే యాభై మూడు నుండి. కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరం తిని ఆయన రక్తము త్రాగితేనే గాని మీలో మీరు జీవము గలవారు కారు. మనిషి కుమారుని శరీరం తిని ఆయన రక్తము త్రాగితే గాని మీలో మీరు జీవము గలవారు కారు. యేసుక్రీస్తు దేవుని కుమారుడు, యేసుక్రీస్తు మనిషి కుమారుడు. రెండు అవటం వలన మానవ జాతికి ఆశీర్వాదం వచ్చింది. దైవ కుమారుడుగా పరలోకంలో ఒకసారి జన్మించారు. దానికి ఆధారము చాలాసార్లు నేను చెప్పాను. సామెతల గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. భూమి రవ్వంత పుట్టక మునిపే, నీళ్ళ జలాలు లేనప్పుడే నేను పుట్టి తిని అన్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. రెండో కీర్తన రెండో కీర్తనలో కూడా ఏడో చరణంలో లేదంటే పన్నెండో చరణంలో కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును అని ఉంది. ఇలాగా ఇంకా కొన్ని వచనాలు చూస్తే యేసుక్రీస్తు ప్రభువారు పరమందు ఒకసారి జన్మించారు, ధర యందు ఒకసారి జన్మించారు. ధర అంటే భూమి, భూమి మీద ఒకసారి జన్మించారు. భూమి మీద జన్మించిన జన్మేమో మనిషి కుమారుడు, మానవ రూపం ఎత్తాడు. ఎందుకంటే మనిషి కుమారుడు మాత్రమే మానవ జాతి కొరకు ప్రాణం పెట్టి రక్తం చిందించాలని పలు వేదాలు, మత గ్రంథాలు, పరిశుద్ధ బైబిల్ గ్రంథము స్వరమెత్తి ప్రకటిస్తున్నాయి. ఏమండి, మరి అనేక విధాలుగా సాక్ష్యమిస్తున్నాయి. వాటన్నిటి నెరవేర్చుటకు దైవకుమారుడు భూమి మీదకి రావాలంటే మనిషి కుమారుడు అవ్వాలి, మానవ శరీరం ధరించుకోవాలి. హెబ్రీ పత్రిక రెండు ఆ పద్నాలుగు వచనంలో కూడా మనం చూస్తాము. తన పిల్లలు రక్తమాంసాలు గలవారైన అయినందున ఆయన కూడా ఆ ప్రకారమే రక్తమాంసములు ధరించుకొని భూమి మీదకి వచ్చాడు. ఎందుకంటే జీవితకాలం అంతా మరణ భయముకు దాసులై ఉన్న వారిని విడిపించుటకు ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడు. ఆయన మరణ భయము నుండి, దాస్యము నుండి విడిపించుటకు యేసు ప్రభు మనిషి కుమారుడయ్యాడు. మీకు అందరికీ తెలిసిన విషయమే. అయితే మనిషి కుమారుడై మనుషుల కొరకు చనిపోయి పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు లోకమునకు వచ్చినమాట నమ్మదగినది, పూర్ణ అంగీకారముకు యోగ్యమైనదని పౌలు భక్తుడు తిమోతికి రాసిన మొదటి పత్రిక పదిహేనవ వచనంలో ఖచ్చితంగా పౌలు భక్తుడు చెప్పాడు. లూకాసు వార్తలు కూడా నశించిపోవచ్చున్న దాన్ని ఎదికి రక్షించుటకు యేసుక్రీస్తు లోకమునకు వచ్చినని చెప్పాడు. కాబట్టి ఈ లేఖనాలను ఆధారం చేసుకొని మనం జాగ్రత్తగా గమనిస్తే దైవజనాంగమా, యేసు ప్రభు మానవ జాతికి ఆశీర్వాదాలు ఇవ్వడానికి మొట్టమొదటిగా ఆయన స్వరక్తం ఇచ్చి మనం రక్షించుకున్నాడు. రక్షించిన తరువాత ఆయన చేస్తున్న పని ఏమిటయ్యా అంటే, కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే కానీ మీలో మీరు జీవము గలవారు కారు. ఒకటి, జీవము గలవారు అవ్వాలంటే ఆదివారం మందిరానికి వెళ్ళాలి, ఆయన శరీరం తినాలి, ఆయన రక్తం త్రాగాలి. తర్వాత నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు త్రాగువాడే నిత్య జీవము గలవాడు, నిత్య జీవము గలవాడు, అంత్యదినము నేను వానిని లేపుదును. రెండోది నిత్య జీవము గలవాడు అన్నాడు. మూడోది వాడిని లేపుదును అన్నాడు. తర్వాత నా శరీరము నిజమైనటువంటి ఆహారము, నా రక్తము నిజమైనటువంటి పానమునై ఉన్నది. నిజమైన ఆహారం, నిజమైనటువంటి పానము యేసుప్రభు శరీరం, యేసుప్రభు రక్తం అని చెప్పారు. ఆ తర్వాత నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు నా యందును నేను వాని యందును నిలిచి ఉందుమన్నాడు నిలిచి ఉందుమన్నాడు. దేవుడు మనలో నిలిచి ఉండాలంటే ఆయన శరీరం తినాలి, ఆయన రక్తం త్రాగాలి. కాబట్టి ఇది చేయటానికి, ఆశీర్వాదాలు పొందడానికి ఇంకా ఉన్నాయి చాలా ఆశీర్వాదాలు. అందుకే ఆదివారం మందిరానికి వెళ్ళాలి. అయితే వెళ్ళినటువంటి వారు చాలా జాగ్రత్తగా ఇదిగో ఇలా ఉండాలి అని పౌలు భక్తుడు బోధిస్తూ మూలవాక్యంలో ఏం చదువుకునుంటే, మీకు శిక్షావిధి కలుగు వలనని నేను ఇలాగూ చెప్పలేదు. చనిపోయినా కానీ జీవించినా కానీ మీరును మేమును కూడా ఉండవలననియు మీరు మా హృదయములలో ఉన్నారనియు నేను లోగిడ చెప్పి తిని కదా, నేను లోగడ చెప్పి తిని కదా అంటాడు. అంటూ నాలుగవ వచనంలో, మీ ఎడల నేను బహు ధైర్యముగా మాట్లాడుచున్నాను, మిమ్మును గూర్చి నాకు చాలా అతిశయము కలదు, ఆదరణతోనూ నిండుకొని ఉన్నాను, మా శ్రమంతటికి మించిన అత్యధికమైనటువంటి ఆనందముతో ఉప్పొంగుచున్నాను అంటాడు. ఎందుకు ఉప్పొంగుచున్నాడంటే పైన చెప్పిన మాటలను జాగ్రత్తగా గమనించాలి. ఏంటంటే ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి కనుక దేవుని భయముతోనూ పరిశుద్ధతను సంపూర్తి చేసి చేసుకొనుచు శరీరమునకును ఆత్మనకును కలిగిన సమస్త కల్ముష్యము నుండి మనలను పవిత్రునిగా పవిత్రులుగాను చేసుకుందుము. మనల్ని ఏం చేస్తాము? పవిత్రులుగా చేసుకుంటాం. దేనికి పవిత్రులు అంటే శరీరముకు ఆత్మకు. మరి ఎటువంటి కలుషం ఎటువంటి కల్ముషము అంటకుండా చూసుకుంటామంట. తర్వాత మమ్మును మీ హృదయములో చేర్చుకు చేర్చుకునుడి, మేమెవనికి అన్యాయము చేయలేదు, ఎవనిని చెరపను లేదు, ఎవనిని మోసము చేయలేదు మోసము చేయలేదు అంటూ అప్పుడు అన్నాడు. మీకు శిక్షావిధి కలగవలనని నేను ఇలాగూ చెప్పలేదు. చనిపోయినను జీవించినను కానీ మీరును మేమును కూడా ఉండవలెననియు మీరు మా హృదయములో ఉన్నారనియు నేను లోగిడ చెప్పి తిని కదా అన్నాడు. కాబట్టి మన శరీరమునకు ఆత్మకు ఎటువంటి ఈ లోక మాలిన్యం అంటకుండా, ఏ కలుషితం అంటకుండా చూసుకుంటూ దైవ చిత్తానం కొరకు దైవ చిత్తం కొరకు కనిపెడుతూ ఆయన శరీరం తినుటకు ఆయన రక్తం త్రాగుటకు సిద్ధపడి మందిరానికి వెళ్ళి, ఏమండి, మందిరంలో జరిగే కార్యక్రమం అంతట్లో పాలుపంపులు పొందాలి. మొదటగా స్తుతి చెల్లించుట, ప్రార్థన చేయుట, పాటలు పాడుట, వాక్య పరిచర్య, వాక్య పరిచర్య తర్వాత ప్రభు వల్ల కార్యక్రమం, ప్రభు వల్ల కార్యక్రమం తర్వాత సాక్ష్యములు, సాక్ష్యముల తర్వాత ప్రకటనలు, ఏమండి, ప్రకటనల తర్వాత ఆరాధన, ఆరాధన తర్వాత మరి సెకండ్ మెసేజ్ ఆశీర్వాద ప్రార్థనలు. కంప్లీట్గా మందిరంలో జరిగే కార్యక్రమం అంతట్లో నువ్వు ఉన్నప్పుడు అప్పుడు ఏం చేస్తావంటే మందస్సములో ఉన్నటువంటి మందస్సములో ఉన్నటువంటి ఆరోను అహరోను శిఖరించు కర్ర, ఏమండి, మన్నాను భుజించి ఆ ఆశీర్వాదాలు పొందుకొని వస్తావు. మధ్యలో రాకూడదు. ఆహా, మందిరము కంప్లీట్గా అయిపోయిన తర్వాత ఆశీర్వాద ప్రార్థనలు అయిపోయిన దాకుంటేనే నీవు ఆశీర్వదించబడతావు, దీవించబడతావని లేఖనం సాక్ష్యం ఇస్తుంది. త్వరగా రెడీ అవ్వండి, మందిరానికి వెళ్ళండి. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించి భూలోకం మీద మిమ్మల్ని గొప్ప చేయాలని దేవుడు కోరుకున్నాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ తండ్రి, ఇతబడిన వాక్యము నాయనా ప్రభా అందరి హృదయాలు ముద్రించి బిడ్డలందరినీ ఫలింపచేసి ఆశీర్వదించి మహిమ పొందమని దిన దీవెన దిన రక్షణ దయచేయమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.